ప్రభునందు దేవుని వారలారా, మనిషి జీవితం చాలా విచిత్రమైనది. మనిషి బ్రతకాలనుకున్నా బ్రతికే అవకాశాల కన్నా మరణించే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. మనిషికి ఒక్కసారి మరణం వస్తుందేమో కానీ ఆ మరణానికి తీసుకువెళ్ళే అనేకమైన మార్గాలు ఉరులుగా మారాయి. మనిషి జీవితంలో ఎందుకు ఈ మరణాల మధ్య, అనగా మరణపు ఉరుల మధ్య మనిషి జీవితం ఎందుకు కొనసాగుతుంది అనేది మనం ఆలోచించాలి. అందరూ ఈ భూమి మీద బ్రతకాలనుకుంటారు కానీ ఏదో ఒక రూపాన మరణించి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతారు. మనిషి జీవితము ఈ లోకంలో ఉన్న వాటి కన్నా గొప్పదే అయినప్పటికీ మనిషి జీవితము ఒక దోమ కరిస్తే ఎందుకు మరణానికి వెళ్ళిపోతుంది? సముద్రపు అలలకు మునిగితే ఎందుకు మరణిస్తున్నాడు? రోడ్డు మీద ప్రయాణాలలో కూడా యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది మరణిస్తున్నారు. ఎందుకు ఈ మరణాలు? మనిషి మనుగడ మరణపు ఉరుల మధ్య చిక్కుకొని ఉందని దేవుని వాక్యం చెప్పనే చెబుతుంది. ఎందుకు మనిషికి మరణపు ఉరులు ఏర్పాటు చేయబడ్డాయని ఆలోచిస్తే, ప్రారంభం నుండి కూడా మనిషి దేవుడి మీద తిరుగుబాటుగా మారి ఆజ్ఞలను అతిక్రమించి తన మరణాన్ని తానే శాపము రూపంలో తెచ్చుకున్నవాడిగా ఆది కాండంలో మనం చూడగలం. నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను పక్కన పెట్టి నీ భార్య మాట విని నేను తినవద్దన్న పండు తిని ఈ రోజు నేను అడుగుతున్నప్పుడు కూడా క్షమాపణతో కూడిన ఆలోచన లేకుండా నా మీద తిరుగుబాటు చేసినందున నిన్ను బట్టి నేల శపింపబడి ఉన్నదని, నీవు నేల నుండి తీయబడిన రీతిగా మరలా మన్నైనది వెనకటి వల్లే మట్టికి చేరుకోవాలని దేవుడు నరులను, పాపం చేసిన నరులను శపించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం.
పాప క్షమాపణ.
ఆదాము మాత్రమే పాపం చేయలేదు కానీ పుట్టుకొస్తున్న ప్రతి నరుడు కూడా పాపాత్ముడుగా మారి తన మరణాన్ని తానే తెచ్చుకున్నవాడిగా, దేవుని చేత శపింపబడిన వాడిగా నరుడు మారిపోతూ ఉన్నాడు. కాలక్రమేణా మనిషి మనుగడ చాలా కష్టమైపోయింది. ఈరోజు ఏదైతే జీవ సాధనాలుగా ఉన్నాయో ఆ జీవ సాధనాలు సైతము మరణ సాధనాలుగా మారిపోయాయి. మొన్నటి వరకు ఏదైనా ఫంక్షన్ జరగాలి అంటే చికెన్ వండేవారు, కానీ ఈ రోజు చికెన్ తింటే మనిషి పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది. ఆరోగ్యం పాడైపోతే మనిషి మరణిస్తాడు, నీళ్ళు ఎక్కువ తాగితే మనిషి మరణిస్తాడు, ఆహారం ఎక్కువ తిన్నా మనిషి మరణిస్తాడు. దేవుని బిడ్డలారా, మనిషి మనుగడ చాలా భయంకరంగా మారింది. అందుకని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది, మానవ బ్రతుకు మరణపు ఉరులలో ఉందని ఒకసారి దేవుని వాక్యం ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నీ జీవము ఏ పాటిది? కొంతసేపు కనబడే అంతలో మాయమైపోయే అల్పమైనది గనక ఇప్పుడైనా మారు మనసు పొంది దేవుడు ఆజ్ఞలను నెరవేర్చడానికి ఇష్టపడాలి అని ప్రభు ఈ చివరిగా ఈ మాటల ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు.
ఒకవేళ ఈ మాటలను విని ఇప్పుడైనా మారు మనసు పొంది దేవుని ఆజ్ఞలను పాటించి దేవుని కొరకు జీవిస్తే ఆయన ఈ జీవితం ఇచ్చిన దేవుడు నూతనమైన జీవితాన్ని యేసుక్రీస్తులో ఏర్పాటు చేశారు గనక నిత్య జీవాన్ని కూడా ఇవ్వగలడు. అయితే ఈ మాటలను పక్కన పెట్టి ఇంకా ఈ జీవితమే ప్రాముఖ్యం అనుకుని ఒకవేళ ఈ లోక సంబంధంగా జీవిస్తే ఖచ్చితంగా నీవు మరణపు ఉరులలో చిక్కుకొనక తప్పదు. ఈ చుట్టూ వైఫేలా మరణపు ఉరులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మనిషిని చంపడానికి అనేకమైన మార్గాలు మన చుట్టూ ఉన్నాయి. కానీ మనిషికి భయము లేకుండా జీవిస్తూ దేవుని ఆజ్ఞలను తిరస్కరిస్తున్నాడు. నా మాటను ధిక్కరించావు గనక నీవు మన్నే గనక మన్నైపోతావని ఆదామును ఆదిలోనే దేవుడు శపించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. ఆదాము మాత్రమే కాదు, ఆదాము నుండి పుట్టుకొస్తున్న ప్రతి మనుషుడు కూడా పాపం చేస్తూ పాపం చేస్తూ శాపగ్రస్తుడిగా మారి ఎప్పుడు ఎలా ఏ రీతిగా మరణిస్తాడో తెలియని దశలోనికి వెళ్ళిపోయాడు. ఈరోజు మనిషి చుట్టూ మరణపు ఉరులు కమ్ముకొని ఉన్నాయి. అందరూ నా జీవితం బాగుందిలే అనుకునే సంతోషాలతో నింపబడుతున్నారేమో. నూతన సంవత్సరం చూడకుండా ఎంతో మంది డిసెంబర్ ముప్పై ఒకటిని కూడా మరణించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారు ఎలా మరణించారు? మద్యము బాగా సేవించి మరణించిన వారిగా, యాక్సిడెంట్ లో చనిపోయిన వారుగా, ఒకటా రెండా మనిషి మరణించలేని స్థితి ఏముంది? అన్ని రకాలుగా మనిషి మరణిస్తున్నాడు. గ్రీకు చక్రవర్తి అలెగ్జాండర్ కూడా దోమ కుట్టే కదా చనిపోయాడు. దోమకు దోమ కుడితే మనిషి చనిపోవడమే అంటే దోమ కన్నా బలహీనుడిగా మారిపోయాడు మనిషి. పాపం పెరుగు కొలిది మానవ మరణాలు కొత్త కొత్త పుంతలు తొక్కుతాయని మర్చిపోకండి. ఇప్పుడైనా మరణపు ఉరులలో ఉన్న మనిషి మారు మనసు పొందితే నిత్య జీవానికి వెళ్లే మార్గాన్ని దేవుడు సూచిస్తున్నాడు. అది యేసుక్రీస్తు నామములో ఆయన సిద్ధపరిచాడు. దయచేసి యేసుక్రీస్తును నమ్మడానికి ఇష్టపడండి. ఈ మరణపు ఉరులలో నుండి తప్పించుకుని మరణమే లేని జీవితంలోనికి అడుగు పెట్టండి. దేవుని బిడ్డలారా, ఈ మాటలను ఒకవేళ అశ్రద్ధగా తీసుకుంటే మన చుట్టూ మరణపు ఉరులు కమ్ముకొని ఉన్నాయి. ఏదో ఒక రోజు ఏదో ఒక ఉరి నిన్ను లాక్కుని వెళ్ళిపోతుంది. లాక్కుని వెళ్ళిపోయిన తర్వాత ఇక మరణించడమే తప్ప జీవించే అవకాశము ఉండదు. అందుకనే దావీదు మహాశయుడు మాట్లాడుతూ ఈ మరణపు ఉరుల నుండి నన్ను తప్పించు ప్రభువా అని దేవాది దేవునికి ప్రార్థన చేస్తూ మొరపెడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు మార్గములో మరణమే లేని జీవితం ఉందని గ్రహించి ఈ మరణపు ఉరుల నుండి ఇప్పటికైనా తప్పించుకోండి. లేని ఎడల లేని ఎడల ఈ మరణపు ఉరులు మన చుట్టూ కమ్ముకొని ఉన్నాయి. ఆరోగ్యం పాడైపోతే చనిపోతాం. నీ అవసరతలు సరిగా లేకపోయినా నువ్వు మరణించే అవకాశాలు ఉన్నాయి. ఎలా చనిపోలేవో చెప్పడానికి మాటలే లేవు. ఎలాగైనా మరణించే అవకాశాలు ఈ లోకంలో ఉన్నాయి. కరోనా వల్ల కోట్ల మంది చనిపోలేదా?
వరదల వల్ల అనేకులు చనిపోవడం లేదా? ఎండ తాకిడి తట్టుకోలేక మరణించడం లేదా? సంవత్సరాలు గతించే కొలది కోట్ల మంది మరణిస్తూ ఆయా రకాలుగా మరణానికి చేరుకుని ఆ మరణపు ఉరులలో చిక్కుకొని ఇదిగో కాలగమనంలో కలిసిపోతూ ఉన్నారు. చరిత్రకారులు మరణించారు, మేధావులు మరణించారు, జ్ఞానులు మరణించారు, అంతరిక్షంలో ప్రయాణాలు చేస్తున్న ప్రయాణికులు మరణిస్తున్నారు. ఎవరికి మరణం రాదు చెప్పండి? బైబిల్ గ్రంథం చెప్పనే చెప్తూ ఉంది. మరణము చూడక బ్రతుకు నరుడెవడు అని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈ మరణాలు ఇంత కొత్త పుంతలు తొక్కడానికి కారణం ఏంటంటే మనిషి పాపం పెరుగుతుంది. పాపం పెరిగే కొలిది రోగాలు పెరుగుతాయి. పాపం పెరిగే కొలిది మరణపు ఊరులు కూడా పెరుగుతాయి. ఈ మాటలన్నిటిని బట్టి ఒక్కసారి దయచేసి హెచ్చరింపబడండి. క్రైస్తవులైతే క్రైస్తవులైతే మారు మనసుకు తగిన ఫలము ఫలించండి. క్రైస్తవులు కాని వారైతే ఈ మాటల చేత హెచ్చరింపబడినైనా హెచ్చరింపబడైనా ఒక్కసారి ఆలోచించండి. ఈ మరణపు ఉరుల నుండి తప్పించుకుని ఒకే ఒక్క మార్గము యేసుక్రీస్తు మార్గమని, యేసుక్రీస్తు వారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఈ మరణాన్ని జయించాడు. మరణము లేని జీవితంలోనికి వెళ్ళాడు. అదే నిత్య జీవం, పరలోకము. అలాంటి జీవితం నీకు కావాలి అంటే ఒకే ఒకటి, యేసుక్రీస్తు మార్గములో నడవాలి. ఆజ్ఞల ప్రకారము, బైబిల్ శాసించిన ఆజ్ఞల ప్రకారము ప్రతి ఒక్కరూ బ్రతికి తీరాలి. అలా బ్రతికిన వారు మరణపు ఉరులలో నుండి తప్పించుకొని నిత్య జీవంలోనికి వెళతారు. ఒకవేళ ఆజ్ఞలను పక్కన పెడితే ఆదాములాగా ఇదిగో మన్నైన వారు వెనకటి వలె మట్టిగా మారిపోతారు. ఎలా మట్టి అవుతారు? ఎలా ఉంటుంది నీ మరణం? ఊహించలేని మరణాలు, ఊహించలేని ఆలోచన. దయచేసి ఈ మాటల చేత హెచ్చరింపబడి మారు మనసు పొందండి. ప్రభు చెంతకు చేరుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.